ఫ్రెండ్స్ నమస్తే, welcome to Aaryan farms. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనమైతే ఈ శనగ పంట వేసి చాలామంది రైతులు ఇరవై ఇరవై ఐదు రోజులైతే ఆయన్నమాట. సో ఇప్పటికి ఇంకా కూడా శనగ పంట వేస్తూ ఉన్నారు కొన్ని ప్రాంతంలో అయితే. అయితే దీంట్లో కలుపు అనేది చాలా ఎక్కువగా వచ్చిందనమాట. ఇది చాలామంది రైతులకు తెలియదన్నమాట. శనగ పంటలో అసలు కలుపు మందు ఉందా, అంటే herbicides ఉందా లేదా అని చాలామంది తెలియదు అనమాట. సో చాలామంది అడుగుతూ ఉన్నారు, నా శనగ పంటలో నేను ఇరవై రోజుల ఇరవై ఐదు రోజుల వేసి మరి ఎలాంటి Herbicide కొట్టాలి, ఎంత డోస్లో కొట్టాలని అడుగుతూ ఉన్నారు. సో కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరి వరకు అయితే చూడండి. సో చాలామంది చాలా ప్రాంతాల్లో ఈ బుడ్డ శనగ వేసి ఉంటారు, దాంట్లో Herbicide ఏది కొట్టాలో చాలామంది రైతులకైతే తెలియదు అనమాట. సో ఇందులో మీరు ఖచ్చితంగా ఇది Herbicide కొట్టాలంటే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపే కొట్టాలి. ఆ తర్వాత కొడితే మీకు ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇదైతే గమనించండి. తర్వాత ఫ్లవరింగ్ స్టేజ్ ఉంటుంది కాబట్టి మొత్తం ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మీరైతే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపే ఈ Herbicide అయితే కొట్టుకోండి. అప్పుడే మీకైతే పనిచేసే అవకాశం ఉంటుంది, మీకు నష్టం కూడా కలగ కలిగే అవకాశం అయితే ఉండదన్నమాట. సో ఇది ఒక టెక్నికల్ అనమాట. ఈ టెక్నికల్ వచ్చేసి topramezone thirty three point six percent ఉన్నదనమాట. ఈ టెక్నికల్ నేమ్ వచ్చేసి ఇది పిఐ కంపెనీది మనకు ఎలైట్ అనేది దొరుకుతుంది అనమాట. పిఐ కంపెనీది ఎలైట్ దొరుకుతుంది అనమాట. ఈ టెక్నికల్ అయితే ఉంటుంది అనమాట. సో ఇది శనగ పంటలో కొట్టుకోవచ్చు అనమాట. పిఐ కంపెనీ ఎలైట్ ఇది కేవలము పద్దెనిమిది నుంచి ఇరవై ఎంఎల్ మాత్రమే కొట్టాలి ఎకరానికి. పద్దెనిమిది నుంచి ఇరవై ఎంఎల్ మాత్రమే కొట్టాలి ఎకరానికి. అంతకంటే కొద్దిగా కూడా ఎక్కువ పోస్తే కూడా మీకైతే శనగ చనిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఇదైతే గమనించండి. సో ఇది అన్ని రకాల మీకు శనగలో వచ్చే అన్ని రకాల వెడల్పాటి ఆకులు పోతాయి అన్నమాట. ఖచ్చితంగా ఇదైతే మీరైతే కొట్టుకోవచ్చు అనమాట. పిఐ కంపెనీ ఎలైట్ కేవలం ఇరవై ఎంఎల్ కంటే తక్కువనే పోయండి. కొద్ది కూడా ఎక్కువ వస్తే శనగ పంటకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇదైతే మీ యొక్క ఓన్ రిస్క్ మీద మీరైతే కొట్టుకోండి. ఇదైతే మీరైతే జాగ్రత్త వహించి కొట్టుకోండి అనమాట. అది కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ లోపలనే కొట్టుకోండి. ఇరవై ఎంఎల్ కంటే తక్కువనే వేసి కొట్టుకోండి. ఇదైతే ఒకటైతే జాగ్రత్త వహించండి. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you.